మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక N V convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddapalli, Hanamkonda.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీమతి సోనియా గాంధీ గారి రవీందర్ గారి రవీందర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు KAZIPET పట్టణంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తెలంగాణను గుర్తించి ఆమె బర్త్డే కానుకగా తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన సోనియా గాంధీ గారికి ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణ ఆరాటం పోరాటం ఎన్నో అరవై అరవై సంవత్సరాల పోరాటాన్ని గుర్తించి ఆ తెలంగాణ తల్లి ఎంతో మంది విద్యార్థులు చనిపోతున్నారు, ఎంతో మంది ఆ అమరులవుతున్నారు అని గుర్తించి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి ఇవాళ రుణపడి ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఈ రోజు తెలంగాణ సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో తెలంగాణను ఇంకా అభివృద్ధి చేసుకోవాలి ముందు ముందు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం తెలంగాణ అభివృద్ధి చెందుతున్నది. సోనియా గాంధీ గారికి బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు. Thank you.
అధ్యక్షతన ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో తెలంగాణ పోరాటం మరి అలా కేవలం సోనియా గాంధీ గారి వల్లనే తెలంగాణ సాకారం జరిగిందనేది మనందరికీ తెలుసు. అరవై ఏళ్ల పోరాటాన్ని సాకారం చేసి మరి ఇక్కడ కన్న తల్లిలాగా మరి చనిపోతున్నటువంటి ఆనాడు విద్యార్థులను మరి చలించిపోయి తెలంగాణ రాష్ట్రంలో మరి ఇటువంటి పరిస్థితి ఉండొద్దు అని చెప్పేసి ఆ రోజు పార్లమెంటు తలుపులు పెట్టి కూడా మరి తెలంగాణ సాకారం చేసింది. ఇలా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నటువంటి కొంతమంది వ్యవస్థ దొంగ దీక్షలతో, దొంగ పేరుతో మరి తెలంగాణ ప్రజలను మోసం చేసి పదేళ్ల పాటు పరిపాలించి ఇవాళ ఎన్ని అప్పుల కుప్పలు చేసిండ్రో మనందరికీ తెలుసు. కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే బడుగు బలహీన వర్గాలకు, పేదలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూడా మరి సోనియా గాంధీ గారి సూచనలతో, మరి రాహుల్ గాంధీ గారి దిశా నిర్దేశంతో, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండే పేదలకు న్యాయం జరుగుతున్నది. అదేవిధంగా సంవత్సరం లోపు ఎంత అభివృద్ధి జరిగింది, ఎన్ని అప్పులు కట్టుకుంటే కూడా ఇవాళ ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎలా నెరవేరుస్తున్నారో ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దయచేసి సోనియమ్మ బర్త్డే విషెస్ అందరూ కూడా చేసుకోవాలి, జన్మదిన వేడుకలు. మరి మనం ఉన్నంత కాలం కూడా తెలంగాణ ప్రజలు సోనియమ్మను మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తాం.